హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను చింతపండుతో చాక్లెట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మళ్ళా చిన్ననాటి రోజులైతే గుర్తుకొస్తున్నాయి. మా చిన్నప్పుడైతే ఇవి చింతపండు సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ ప్రిపేర్ చేసి ఇచ్చేది. ఇస్తే మేము ఈయన పుల్లలకు పెట్టుకుని లాలీపాప్ లాలీపాప్ అని తినేవాళ్ళం. ఇది ఇమ్యూనిటీ హెల్దీ ఫుడ్ కూడానండి. అలాగని డైలీ తినకూడదు, నోరది కొట్టుకుపోయి మనకి మంచిది కాదనమాట అండి. రోజు తినకూడదు, వీక్లీ వన్స్ తింటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగ నేను ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ఇక్కలు ఈనులు పిక్కలు ఏమీ లేకుండా నీట్గా చేసుకుని వేడి నీళ్ళు హాట్ వాటర్లో నానబెట్టాను అనమాట అండి. ఒక వన్ అవర్ నానాలి. ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకుంటే రెండొంతులు బెల్లం తీసుకోవాలి. వంద గ్రాములు బెల్లం సన్నగా తరిగి పెట్టాను అనమాట అండి. ఇదిగోండి, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని చింతపండు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడపోసుకుందామండి. ఇదంతా కూడా స్ట్రైనర్లో వేసేసుకుందాము. చూసారు కదా, మొత్తం అంతా మెత్తగా పేస్ట్ చేశాను. ఇగోండి, ఇప్పుడు స్పూన్తో అనుకుంటూ గ్రై చేసుకోవాలి. చూడండి, దిగట్లేదు, బాగా చిక్కగా ఉంది. కొంచెం వాటర్ వేసి స్ట్రెయిన్ చేస్తాను. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు కొంచెం పల్చగా అయ్యి ఇప్పుడు దిగింది మొత్తం పేస్ట్ అంతా కూడా. ఇప్పుడు మనం ఇది ఇది తీసుకున్న తర్వాత చూడండి, మెత్తగా తీసుకున్నాను కిందకు వచ్చిన పల్ప్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక్క స్పూన్ నెయ్యి వేద్దామండి. ఒక్క స్పూన్ నెయ్యి వేసి బెల్లం వేసుకుందాము. బెల్లం అంతా మెల్ట్ అయ్యి కరగాలన్నమాట అండి. ఇలాగా కరుగుతుంది, వాటర్ ఏమీ వేసుకోని అవసరం లేదు. ఎలాగైనా చింతపండు లూజుగా ఉంది కదండి, అందుకని బెల్లంలో నీళ్ళు వేయకూడదు. వేయకుండా ఇలా కరిగాక ఇప్పుడు బాగా ఏం పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఇలాగా కొంచెం బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోయాక ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇదంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా దగ్గరికి చిక్కబడేలాగా కలుపుకోవాలి. చింతపండు బెల్లం కలిపి బాగా ఉడకాలన్నమాట అండి. ఇలా ఉడికేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ సాల్ట్, ఒక్క పావు టీ స్పూన్ కారం, ఒక్క పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడరు, ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర అండి. చాట్ మసాలా పౌడర్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఇలా తిప్పుతూ మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా కూడా చిక్కబడేలాగా దగ్గరికి ఉడికించుకోవాలండి. బాగా అలా అని బాగా టైట్గా ఉడికించకూడదు, మరీ లూజుగాను కాకుండా మరీ టైట్గాను కాకుండా మిడిల్గా ఉడికించాలండి చింతపండు. మళ్ళీ చల్లారాక బాగా గట్టి పడిపోద్ది. నేను ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నానండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో తీస్తాను చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మనం ప్రిపేర్ చేసుకుందాం. నా దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయండి, దానికి ప్రిపేర్ చేస్తున్నాను, దానికి పెడుతున్నాను అనమాట అండి. ఇలా రౌండ్గా లాలీపప్లా చేసి పెడుతున్నాను చూడండి. చుట్టూ కూడా కవర్ చేశాను. కవర్ చేసి ఇప్పుడు కవర్ పెడుతున్నాను అనమాట అండి పైన.
ఇగోండి మొత్తం అంతా కూడా ఇలా చేసుకుని మనం ఇగోండి కవరు ఇలా పెట్టేసుకుంటే నీట్గా బాగుంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు. చాలా బాగుంటాయండి, పుల్ల పుల్లగా, కారకారంగా, తీయ తీయగా. నేనైతే ఇవి మొన్న బెంగళూరులో తిన్న దగ్గర నుంచి నా చిన్నతనం రోజులన్నీ గుర్తొచ్చాయండి. నేను మొన్న బెంగళూరులోనే చూసాను, ఎక్కడంటే అక్కడ దొరకవండి ఇవి కొనుక్కోవడానికి కూడా. ఇవి చాలా బాగుంటాయి, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇగోండి ఉన్నాయి ఉండల్లా చేసి కవర్లో పెట్టి చుడుతున్నాను. నా దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఎన్నో లేవండి. ఇంకోండి ఇలాగా నేను కొన్ని కవర్లో పెట్టేస్తున్నాను. ఇగోండి ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసి నేను మీకు చూపిస్తానండి. మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మూడు నాలుగు నెలల వరకు ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చండి. మనం పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి వాళ్ళకి. వాళ్ళు చాలా సరదా పడతారు చిన్నపిల్లలకి ఇలా చేసిస్తే. ఇగోండి నేను మొత్తం అన్నీ కూడా ఇలాగే అన్నీ చేసేస్తానండి. అంటే అన్నీ ఎక్కువ అయితే స్టిక్స్ అయితే నా దగ్గర లేవండి, ఐస్ క్రీమ్ స్టిక్స్. అందుకని ఇలాగ కవర్లో వేసి చాక్లెట్లా చుట్టేస్తాను అన్నీ కూడా. చూస్తారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. అంతే అండి, అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవడమే. ఇదిగోండి మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేస్తాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి ఇమ్యూనిటీ, మనకి హెల్దీ కూడా అండి. అలాగని మరీ డైలీ తినకూడదండి, నాలుక కొట్టుకుపోయి మండిపోతుంది. అలా కాకుండా వీక్లీ వన్స్ మనం అలా పెడితే పిల్లలకి చాలా ఇష్టపడతారండి. మీరు నేను మొన్న బెంగళూరులో తిన్న దగ్గర నుంచి చేయాలనుకున్నాను, చేసి చూపించాలనుకున్నానండి మీ అందరికీ. ఇలాగే మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు చూపిస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye.